హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? పిల్లలకు జలుబు దగ్గైనప్పుడు అన్నం తినడానికి బాగా మారం చేస్తుంటారు. అలాంటప్పుడు ఒక ఎగ్గును ఎల్లిపాయతోటి ఇలా చేసి పెట్టారంటే నోటికి రుచిగా ఉండి మంచిగా తింటారు. ఎల్లిపాయ కూడా చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది దగ్గు జలుబు పోవడానికి. ఒకసారి ఇలా చేయండి. దానికోసం గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు లేదంటే నాలుగు కోడిగుడ్లు వేసుకోవాలి. పిల్లలకు జలుబు దగ్గున్నప్పుడు ఎగ్స్ తింటే పర్లేదు, కానీ ఫీవర్ ఉన్నప్పుడు మాత్రం ఎగ్స్ ఆయిల్లో ఫ్రై చేసినవి మాత్రం అస్సలు ఇవ్వకండి. అది మంచిది కాదు, కండ్లు పచ్చలు అట్లా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎగ్స్ ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకోవాలి. పోయిన ఆదివారం బోనాలు చేసినప్పుడు కొత్త బియ్యం బెల్లన్నం తిన్నారు కాబట్టి కొంచెం మా పిల్లలకు జలుబు బాగా అయింది. అందుకే ఒక రెండు మూడు సార్లు ఇలా చేసి పెట్టాను ఎల్లిపాయలు దంచి. ఆయిల్లో వేసుకున్న ఎగ్స్ రెండు వైపులా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం వేసుకొని మంచిగా ఈ మసాలాలన్నీ ఆ ఎగ్స్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. అన్ని మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఇంట్లో కూర ఏం లేనప్పుడు కూడా ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ట్రై చేయండి. అలాగే ఒక ఇరవై ఎల్లిపాయల దాకా మంచిగా పొట్టు తీసుకొని దంచుకొని వేసుకోవాలి. ఆ ముద్ద అంతా ఈ ఎగ్గుకు పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత మనం అన్నాన్ని విప్పుకొని వేసుకోవాలి. ఇలా చేస్తే పిల్లల నోటికి కూడా మంచి రుచి దొరుకుతుంది. వాళ్ళు అది ఎల్లిపాయ అన్నది ఘాటులాగా కాకుండా ఎగ్గుతోటి కలిసి మంచి టేస్ట్ వస్తుంది. వాళ్ళ నోటికి రుచి దొరికి మంచిగా కూడా తింటారు. అన్నం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఉంటే కొత్తిమీర కొంచెం వేయండి, లేకపోతే పర్లేదు. ఇక గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పిల్లలకి ఇక ఇచ్చేస్తే వేడివేడిగా తినేస్తారు. ఇక వేడివేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి ఒక బౌల్లో వేసి ఒక స్పూన్ వేసి ఇస్తే వాళ్ళే తినేస్తారు కింద పడగొట్టకుండా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఎప్పుడన్నా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Bye bye.